హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇవాల్టి వీడియో వచ్చేసి పాప హాస్టల్లో ఉంటుంది కదా, పాప వచ్చింది. అందుకోసం పాప కోసం నేను తనకు పంపించడానికి 3 రకాల పొడులు తయారు చేశాను. అదంతా వీడియోలో చూపిస్తాను చూడండి. మనం ఏదైనా పొడి తయారు చేసుకోవాలనుకున్నప్పుడు ముందుగానే ఇలా కొబ్బరి, నువ్వులు, ఎండుమిర్చి, ధనియాలు ఇవన్నీ కూడా ఫస్ట్ ఎండబెట్టేసుకొని చేసుకోవాలి. అప్పుడే బాగుంటాయి, చాలా రోజులైనా నిలువ ఉంటాయండి, చెడిపోకుండా పురుగు పట్టకుండా కూడా ఉంటాయి. అందుకే ఫస్ట్ అవన్నీ ఎండలో పెట్టేసి వచ్చాను. అవన్నీ పైన ఎండకు పెట్టేసి ఇంకా మటన్ చేస్తున్నాను ఈరోజు పాప కోసము. అందుకే మటన్ కర్రీ కోసమే ఇంకా నేను అక్కడ మిక్సీ వేసాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఒక డ్రెస్లో ఉన్నా, మరి ఇంకొక డ్రెస్లో ఉన్నాను. మిక్సీ వల్ల చాలా అసలు నాకు ఎంత పని పెట్టేసిందంటే మిక్సీ, ఆ మిక్సీ జారు అనేది మూత ఎగిరిపోయి మొత్తం అంతా మసాలా చిట్లిపోయింది. అక్కడ సెల్ఫ్లో ఉన్నటువంటి సామాన్లు అవి మొత్తం అంతా టైల్స్కి అదంతా చిట్లింది. మళ్ళీ అదంతా క్లీన్ చేసుకొని నేను మళ్ళీ స్నానం చేసేసి మళ్ళీ వంట రూమ్లోకి వచ్చేసాను. అక్కడ ఉన్నటువంటి బాక్సులు అన్నీ కూడా తీసేసి అక్కడ పెట్టేసుకున్నాను ఇంకా క్లీన్ చేయడానికి. ఇంకా ఫస్ట్ బియ్యం నానబెట్టేసి ముద్ద చేస్తున్నాను, జొన్న ముద్ద. జొన్న ముద్ద అలాగే మటన్ కర్రీ చాలా బాగుంటుంది. మటన్ కర్రీ ఆల్రెడీ చేసేసాను నేను. ఇంకా అది మటన్ పెట్టేసి స్టవ్ పైన వెళ్ళాను. ఇప్పుడైతే ముద్దకి బియ్యం నానబెట్టేసింటి అప్పుడే, అందుకే ఇప్పుడు ముద్దని ఇక్కడ విజిల్ ఇప్పిస్తున్నాను. 4 విజిల్స్ ఇప్పిస్తే సరిపోతుంది. ఇంకా పక్కన వంట చేసుకుంటూ సామాన్లన్నీ కడిగేస్తున్నాను. ఎంత పని అంటే ఆ రోజు చాలా అంటే చాలా పని. ఆ మిక్సీ వల్ల కూడా ఇంకా డబల్ పని అయిపోయింది. ఈ చేస్తుంటే ఇంకా అసలు నిలబడేకి ఇంకా శక్తి లేకున్నంత వరకు కిచెన్ అంతా చేసేసుకున్నాను, క్లీన్ చేసేసాను. బాక్సులు మొత్తం అన్నీ తీసేసాను, సెల్ఫులు అన్నీ కూడా ఇంకా డీప్ క్లీన్ లాగా చేసేసాను అనమాట. ఇంకా అన్ని సామాన్లు అన్నీ అయితే కడిగేసాను. ఇంకా జొన్న ముద్ద మటన్ కర్రీ మంచి కాంబినేషన్, చాలా హెల్త్ కూడా జొన్న ముద్ద చాలా మంచిది. హాస్టల్లో పిల్లలు సరిగ్గా తినరు కదా, ఇంకా అందుకోసమే వాళ్ళకు ఇట్లాంటి మంచి హెల్దీ ఫుడ్ అన్న ఇంటికి వచ్చినప్పుడు చేసి పెడితే మంచిదనేసి పాప కోసము మటన్ కర్రీ తెచ్చి అలాగే జొన్న ముద్ద చేసి ఇచ్చాను. ఇంకా సామాన్లు అన్నీ కూడా అయిపోయాయి, పనులు ఒక పక్క చేసుకుంటూ. మార్నింగ్ అయితే పాపకి ఇష్టమైన పొంగలు, అలాగే నేను ఎర్రది ఎండుమిర్చి వేసి పల్లీలు వేసి చట్నీ వేస్తాను, అది చాలా ఇష్టం పాపకి. తను పిల్లలు వచ్చినప్పుడైతే వాళ్ళకి ఏది ఇష్టమో అవే చేస్తాను నేను, వాళ్ళు ఇష్టపడినట్లే. అందుకే మార్నింగ్ పొంగలు అలాగే ఆ చట్నీ చేశాను. వాళ్ళకి పచ్చిమిర్చి వేసే కన్నా ఎండుమిర్చి వేసి చేస్తే చాలా ఇష్టపడుతుంది పాప.
సామాన్లు అన్నీ కూడా కడిగేసాను. ఇంకా బాక్సెస్ పెద్ద పెద్దవన్నీ కూడా ఇంకా వారేలోపు సెల్ఫులన్నీ కూడా మనము క్లీన్ చేసేసుకొని సామాన్ల స్టాండ్ కూడా అంతా క్లీన్ చేసేస్తున్నాను. ఒకసారి తుడిచేస్తే ఇంకా అవి ఆరిపోతే వెంటనే కూడా మనం సర్దేయచ్చు కదా, అందుకోసమని ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఇంకా తర్వాత ఇక్కడ గ్యాస్ అలాగే టైల్స్ మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసాను. ఆ మిక్సీ చేసిన పని వల్ల డబల్ అంటే డబల్ పని అయిపోయింది ఆ రోజు నాకు. చాలా అసలు నీరసం అనే అలా అయిపోయిందనమాట. నిలబడ్డానికి కూడా శక్తి లేకుండా అయిపోయింది. అంటే అన్ని పనులు ఒకేసారి చేసేసరికి. ఇంకా మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది, అలాగే జొన్న ముద్ద కూడా అయిపోయింది. ఇంకా పాపని అడుగుతున్నాను, తినుమ్మా ఇంకా వేడివేడిగానే అని ఇంకా పాపకు పెట్టిచ్చేస్తున్నాను. చాలా బాగుంటుందండి జొన్న ముద్ద, ఒకసారి ట్రై చేయండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా మటన్ కర్రీ కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూడండి కర్రీ కూడా చాలా సూపర్ ఉండింది. ఇది జీడిపప్పు వేసి చేశాను నేను మటన్ కర్రీ, భలే టేస్టీగా ఉండింది కర్రీ. ఇంకా పాప కూడా ఇష్టంగానే బాగుందనేసి తినేసింది. ఇంకా అది అయిపోతూనే ఇంకా అప్పటికే నాకు ఓపిక లేకపోయిందనమాట. ఇంకా అందుకే నేను నిమ్మకాయ జ్యూస్ చేసుకుంటున్నాను. రైస్ లేకపోయినా జ్యూస్లు తాగుతూ ఉంటాను ఎక్కువ. ఇంకా అందుకే జ్యూస్ చేసేసుకొని షుగర్ కొంచెం తక్కువ వేసేసి ఒక నిమ్మకాయ అంతా పిండేసి ఇంకా అంతా కలిపేసి నేను జ్యూస్ తాగేశాను. తాగిన తర్వాత మళ్ళీ ఇంకా పని స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా లేకుంటే నాకు నిలబడ్డానికే శక్తి లేకుండా అయిపోయింది అనమాట. అంతసేపు నిలబడ్డాను కిచెన్లో, అందుకోసం. ఇంకా ఇప్పుడు వచ్చేసి పాపకి ఇంకా పొడి తయారు చేయాల నేను. ఆ పాపకి 3 రకాల పొళ్ళు తయారు చేస్తున్నాను. శనగిత్తనాల పొడి, అదే పల్లీల పొడి అంటారు కదా, పల్లీల పొడి, ఇంకా అలాగే కొబ్బరి పొడి, మరి కొబ్బరి పప్పులు, ఇవి కూడా అన్నిట్లోకి తెల్లవాయలు వేస్తే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసి చేస్తున్నాను. ఇదైతే ఫస్ట్ నేను శనగిత్తనాలు అప్పుడే ఏం చేసుకున్నాను, ఎండుమిర్చి శనగిత్తనాలు. ఇది వచ్చేసి శనగిత్తనాల పొడి కోసం చేస్తున్నా. ఇంకా మార్నింగే నేను పైన ఎండబెట్టినాం కదా ధనియాలు, ఇవన్నీ కూడా పోపుల బాక్స్లో పోసేస్తున్నాను. ఇలా వేసుకోవడం వల్ల ఎండబెట్టి జీలకర్ర కానీ ధనియాలు కానీ ఇవన్నీ మనకు పోపు బాక్స్లో అసలు పురుగులు పట్టకుండా ఎన్ని రోజులైనా చాలా బాగుంటుంది అనమాట. అందుకోసమే ఒకసారి ఇలాగే ఎండబెట్టుకోవాలి ఏవైనా. ఇంకా ఇప్పుడు అటు పక్క నేను ఇవి పని చేసుకుంటూ మళ్ళీ అక్కడ నువ్వు లడ్డుల కోసము పల్లీలు శనగిత్తనాలు ఒక కప్పు వేయించుకుంటున్నా. ఇవి సిమ్లో పెట్టుకొని చాలాసేపు పడుతుంది టైము. ఇంకా ఇటుపక్క పెట్టేసి మళ్ళీ ఇంకా అటుపక్క వచ్చేసి ఇంకా మిక్సీ పెట్టేసి నేను 1 by 1 అన్నీ పొడికి తయారు చేస్తున్నాను. అందుకోసమే ఇంకా శనగిత్తనాలకి టైం చాలా తీసుకుంటుంది, సిమ్లో పెట్టే చేసుకోవాలి. ఇంకా అందులోపు ఊరికే ఉండడం ఎందుకనేసి నేను ఇక్కడ 1 by 1 అన్నీ చేస్తున్నాను. ఇప్పుడైతే ఎండుమిర్చితో చేస్తే బాగుంటుంది. కొంతమంది పొడి వేస్తారు, ఎండు పొడి. అది పొడితో చేసే కన్నా ఎండుమిర్చి వేసి చేసామంటే చాలా బాగుంటుంది. ఎండకి ఎండింటాయి కదా, త్వరగా గ్రైండ్ అవుతాయి అన్నమాట.
ఫస్ట్ ఉప్పు అలాగే ఎండుమిరపకాయలు వేసి ఫస్ట్ మిక్సీ పట్టాను. అది మెదిగినాకనే శనగిత్తనాలు వేసి మళ్ళీ కొన్ని ఒక చిన్న కప్పు అంతా మనము వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, తెల్లవాయలు. బాగుంటుంది, మంచి వాసన ఉంటుంది, పొడి కూడా బాగా ముద్దలాగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది అన్నంలో వేడివేడి అన్నంలో వేసుకొని తింటే నెయ్యి వేసుకొని, ఇంకా పిల్లలకి అదైతేనే కదా హాస్టల్స్లో తినాలనిపిస్తుంది. ఏదైనా రోజు అదే ఫుడ్ అంటే తినలేరు, అందుకోసమే పొళ్ళు అయితే చేసి పంపిస్తాను నేను. ఇంకా కొన్ని ఊరగాయలు కూడా పంపిస్తూ ఉంటా, పచ్చళ్ళు. ఇంకా అది అయిపోయింది. అలాగే ఇంకా శనగిత్తనాల పొడి రెడీ అయిపోయింది. మళ్ళీ శనగిత్తనాలు కూడా ఇక్కడ నేను నువ్వుల లడ్డు కోసం చేస్తున్నాను కదా, ఆ పల్లీలు అప్పుడే వేగిపోయి పక్కన వేసేసాను. ఇప్పుడు నువ్వులు వేసాను ఒక కప్పు. అవి కూడా సిమ్లో పెట్టుకొని చాలాసేపు బాగా వేయించుకోవాలి మనము, లేకుంటే అది మెత్తగా ఉండి స్మెల్ బాగుండదు అనమాట, లడ్డు టేస్ట్ కూడా ఉండదు వేగకుంటే. ఇప్పుడు కొబ్బరి పొడి చేస్తున్నాను. అందులో కూడా నేను ఎండుమిర్చి ఉప్పు వేసి ఫస్ట్ ఆడిచ్చేసి తర్వాత ఒక కాల్ కేజీ కొబ్బరి అంతా స్లైసెస్ లాగా కట్ చేసి ఫస్ట్ అది మిక్సీ పట్టేసుకుంటున్నా. అది కొద్దిగా మెదిగిన తర్వాత మళ్ళీ దాంట్లోకి తెల్లవాయలు ఒక చిన్న కప్పు అంతా మనము ఒక దోసెడు అంటాం కదా, అన్ని తెల్లవాయలు వేసేసాను. బాగా మెత్తగా ఉంటుంది పొడి కూడా, మంచి వాసన ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొబ్బరి పొడి కూడా అన్నంలోకి చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. కొబ్బరి పొడి కూడా ఇంకా రెడీ అయిపోయింది. అన్నీ నేను ప్లేట్లలోకే తీసేసుకుంటున్నాను. కొద్దిసేపు ఇవి ఆరబెట్టాల, తర్వాతనే మనం బాక్సెస్లోకి వేయాలి. ఇప్పుడు ఇంకా పప్పులు ఒక కప్పు తీసుకున్నాను, కొబ్బరి కూడా ఒక కప్పు. మరి ఇందులోకి కారం పొడి ఉప్పు కూడా వేసాను. ఒక 2 స్పూన్లు కారం పొడి వేసేసి కొద్దిగా ఉప్పు కూడా వేసేసాను. ఇది ఉప్మాలోకి కానీ చాలా బాగుంటుంది పొడి, అందుకోసమే ఈ పొడి కూడా తయారు చేసి ఇచ్చేసాను. ఏవైనా మనము బొరుగులు ఉగ్గాని చేస్తాం కదా, అందులోకి వేసుకున్నా కూడా బాగుంటుంది. తాలింపుల్లో కూడా ఈ పొడి చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా తెల్లవాయలు కూడా అన్నీ వేసేసి ఆడిచ్చేసాను. ఇది కూడా ఒక ప్లేట్లోకి వేసేసి ఇంకా ఆరబెట్టేసా కాసేపు. ఇంకా మిక్సీతో పని అయిపోయింది. ఇంకా అది కూడా పక్కన పెట్టేసి ఇంకా మళ్ళీ అంతా క్లీన్ చేసేసి నెక్స్ట్ తర్వాత దీని తర్వాత నేను పొళ్ళు అయిపోయాక మళ్ళీ నువ్వుల లడ్డూలు కూడా తయారు చేసేసాను. ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు నువ్వులు, ఈ 2 కప్పులకి ఒక కప్పు వచ్చి ముద్ద బెల్లము అంతా మనం బాగా వాటిని మిక్సీ పట్టేసుకొని లడ్డూలు చేసుకోవాలి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది నువ్వుల లడ్డు. దీని ప్రాసెస్ మీకు పూర్తిగా కావాలంటే మన వీడియోలో ఉంది, ఒకసారి చూడండి. మీకు ఈ వీడియో నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.